cricket లో కొందరు ఆటగాళ్లు ఖచ్చితంగా స్టార్లు అవుతారని అనుకుంటాం. వాళ్ళు ఆడే తీరు, గేమ్ అవేర్నెస్, డెడికేషన్, సాధించాలనే తపనను బట్టి నెక్స్ట్ సూపర్ స్టార్స్ అవుతారని భావిస్తాం. కానీ ఏ ముగ్గురు, నలుగురో మాత్రమే తమ కెరీర్లను సుదీర్ఘ కాలం పాటు పొడిగించుకోగలరు. ఇది అందరు ప్లేయర్లకు సాధ్యమయ్యేది కాదు. ఆటగాళ్లు రాణించినప్పుడు కాదు, వాళ్ళు ఫెయిలైనా టీమ్లో నుంచి తొలగించకుండా ఉండాలి. ప్లేస్ పక్కా అని ధైర్యం ఇచ్చి ఆడించే కెప్టెన్, కోచ్ ఉండాలి. అప్పుడే క్రికెటర్లు ఫామ్ దొరకబుచ్చుకొని తమదైన శైలిలో ఆడగలరు. ఇలా ధైర్యం ఇవ్వబట్టి చాలా మంది యంగ్ స్టార్స్ స్టార్లుగా, సూపర్ స్టార్లుగా మారారు. అయితే మరికొందరు మాత్రం అనామకులుగా మిగిలిపోయారు. ఇక తాజాగా retirement ప్రకటించాడు భారత బ్యాటర్ manoj tiwari. అయితే తన కెరీర్ నాశనం అవ్వడానికి ఎంఎస్ ధోనీనే కారణమని అతడు ఆరోపించాడు. భారత జట్టు తరపున అంతగా పేరు తెచ్చుకోకపోయినా డొమెస్టిక్ cricket లో లెజెండరీ బ్యాటర్గా ఉన్నాడు manoj tiwari. సోమవారం cricket లోని అన్ని ఫార్మెట్ల నుంచి తప్పుకుంటున్నట్లు అతడు ప్రకటించాడు. ranjitrophy లో భాగంగా బీహార్తో జరిగిన మ్యాచే అతడి కెరీర్లో చివరిదిగా నిలిచింది. retirement ప్రకటన తర్వాత తన ఇంటర్నేషనల్ కెరీర్ గురించి తివారీ సంచలన వ్యాఖ్యలు చేశాడు. తాను కూడా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలా స్టార్ అవ్వాల్సిందని, కానీ dhoni టీంలో నుంచి తీసేయడం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందన్నాడు. ధోనీని ఎప్పుడైనా కలిసే అవకాశం వస్తే అతన్ని ఒకే ప్రశ్న అడుగుతా. సెంచరీ చేసిన తర్వాత కూడా టీమ్ ఇండియాలో నుంచి నన్ను ఎందుకు తీసేశారు అని అతన్ని క్వశ్చన్ చేస్తా. అప్పటి ఆస్ట్రేలియా టూర్లో ఎవరూ పరుగులు చేయలేదు. విరాట్ kohli, రోహిత్ శర్మ, సురేష్ రైనా ఇలా అందరూ ఫెయిలయ్యారు అని manoj tiwari చెప్పుకొచ్చాడు. ఆసీస్ టూర్లో kohli, రోహిత్, రైనా ఫెయిలయ్యారని, కానీ సెంచరీ చేసిన తనను మాత్రమే టీంలో నుంచి తీసేశారని manoj tiwari వాపోయాడు. ఇప్పుడు తాను కోల్పోవడానికి ఏమీ లేదన్నాడు. ఫస్ట్ క్లాస్ cricket లో 65 మ్యాచ్లు పూర్తి చేసుకున్న సమయంలో తన బ్యాటింగ్ యావరేజ్ 65గా ఉందని, అయినా తనకు టెస్టు క్యాప్ దక్కలేదన్నాడు తివారీ. ఆసీస్ భారత్కు వచ్చినప్పుడు జరిగిన ఫ్రెండ్లీ గేమ్లో 130 పరుగులు చేశానని, ఇంగ్లాండ్ ఇక్కడకు వచ్చినప్పుడు 93 రన్స్ చేశానని, అయినా తనకు బదులుగా యువరాజ్ సింగ్ను జట్టులోకి తీసుకున్నారని తెలిపాడు. సెంచరీ బాదినా 14 మ్యాచ్ల పాటు జట్టుకు దూరం చేశారని, ఒక ప్లేయర్ నమ్మకాన్ని చంపేయడానికి ఇదొక్కటి చాలు అని పేర్కొన్నాడు తివారీ. తన కెరీర్ నాశనమవడం వెనుక చాలా మంది హస్తం ఉందని, వాళ్ళ పేర్లు బయటపెట్టడం ఇష్టం లేదన్నాడు. మరి ధోనీపై తివారీ చేసిన వ్యాఖ్యల మీద మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.